POSITIVE ఆలోచనలు మీ జీవితంలో మీరు పొందటానికి మీరు కోరుకున్న డబ్బు కానీ, సంపద కానీ, ఇంకా నగలు కానీ, సంపద అంటే నగలు, ఆస్తులు అన్నీ వస్తాయి. డబ్బు అంటే డబ్బే వస్తుంది. ఆరోగ్యం, యవ్వనం, సమస్తం, job, business, life partner, whatever it is. ఈ POSITIVE ఆలోచనలు మీ జీవితంలో మీరు కోరుకున్న వాటి అన్నిటికీ షార్ట్ కట్ లాంటిది. దానికి ప్రేమను జత చేయాలి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడలో ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆదివారం స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ చేంజ్ అవ్వాలి, కొత్తగా అన్ని నేర్చుకోవాలి, సరైన మెడిటేషన్, అసలు విధి విధానాలు ఏంటి, లైఫ్లో సంపద, డబ్బు కోరుకున్నవి అన్ని ఆకర్షించడానికి అనంత విశ్వశక్తితో అతి దగ్గరగా మాట్లాడే ముఖ్యమైన అంశాలు ఏంటి, లైవ్ లో చేయించడం, ఇవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కాంటాక్ట్ చేయండి. అట్లాగే హైదరాబాద్లో ఆగస్టు మూడో తారీఖున సండే మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ సరౌండింగ్ లో హైదరాబాద్ క్లాస్ కి మనం కండక్ట్ చేసే క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి లైఫ్ చేంజ్ అవ్వాలి, స్పెషల్ గా ఎదగాలి, నాకంటూ ఒక క్రియేటివిటీ, ఫేమ్, నేమ్ కూడా రావాలి, నేను సెలబ్రిటీగా ఉండాలి, ఒక హోదాలో ఉండాలి, దానికి దగ్గర దారి ఏంటి, ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, బిజినెస్ లో కొత్తగా బిజినెస్ పెట్టాలంటే ఆపర్చునిటీస్ మన దగ్గరికి ఎట్లా వస్తాయి, ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి కోరుకున్న జీవితాన్ని మనకు అందించేలాగా ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదల్ని, జ్ఞానాన్ని, మనలోని దైవశక్తిని, ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని, సమస్తాన్ని చైతన్యపరిచి ఆ అవకాశాల వెల్లువ మన వద్దకు ఎలా తీసుకొస్తుంది, ఇలాంటి ఎన్నో రహస్యాలు ఉంటాయి. లైవ్ లో చేపించడం ఉంటుంది, క్రియేషన్ బుక్ లో రాపించడం ఉంటుంది, హోపోనోపోనో ఉంటుంది, నెగిటివ్ శుద్ధి చేయడానికి మీ ఆత్మని శుద్ధి చేస్తూ మళ్ళా లాస్ట్ లో ఒక్కొక్కరితో హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. స్పెషల్ గా వన్ టు వన్ వాళ్ళని అడిగి తెలుసుకుని వాళ్ళకున్న బాధలకి రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ కూడా నెగిటివ్స్ పోవడానికి ఉంటుంది. ఇలా లైఫ్ చేంజ్ అయ్యే ఈ అద్భుతమైన క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆగస్ట్ మూడో తారీఖు సండే హైదరాబాద్ క్లాస్ కి బుక్ చేసుకోండి. తర్వాత మనం one to one personal classes కూడా కండక్ట్ చేస్తుంటాం. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి డైరెక్ట్ కూర్చొని గురువు ద్వారా మీ లైఫ్ ని ప్రపంచంలో అత్యున్నత స్థానానికి వెళ్ళటానికి సంబంధించిన ఆ క్లాసెస్ కూడా ఉంటుంది, ఆ సీక్రెట్స్ కూడా ఉంటాయి. అంటే ఒక వ్యక్తి ఏదైనా అవ్వచ్చు, అలా విశ్వాన్ని ఎలా కోరుకుంటే ఆ లైఫ్ అలా మారుతుంది, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, ఆ POSITIVE thinking ఏంటి, మరి అసలు ఆ వ్యక్తి ఎలా చేంజ్ అయిపోతే తను కోరుకున్న వాటికి ఆకర్షితులయ్యి ఆ లైఫ్ ని ఆ విధంగా తీర్చిదిద్దుకోగలుగుతాడు, అత్యంత గొప్ప వ్యక్తిగా, సెలబ్రిటీగా. ఇంకా లైఫ్ పార్ట్నర్ కోసం విడిగా మ్యారేజెస్ క్లాస్ కూడా మనకు ఉంటాయి. ఇంకా అప్పులు ఎక్కువైపోయి మానసిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు కూడా మనకు వన్ టు వన్ క్లాసెస్ ఏదైనా సరే మీరు డైరెక్ట్ గా రావాలన్నా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి, లేదా ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతి నెల ఆన్లైన్ క్లాసెస్ అంటే ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలాంటి విజువలైజేషన్ చేయాలి, ఎలాంటి క్రియేషన్ బుక్ లో కోరికలు రాసుకోవాలి, ఆత్మశుద్ధి చేసుకోవాలి. మరి అంత విశ్వశక్తితో మనకు కావాల్సినటువంటి జీవితాన్ని సృష్టించుకోవటానికి ఏంజల్స్ ద్వారా మనకి ఎలా మిరాకులు చేస్తుంది, ఆ డబ్బుని కోరుకునే విధానం ఏంటి, ఎందుకు ఇప్పుడు డబ్బు రావట్లేదు మనకి, ఆ నెగిటివ్స్ ఒక కొండలాగా పెరిగిపోయి ఏం జరుగుతుంది. ఆ క్లాసెస్ లో రోజుకో సబ్జెక్ట్ ఆన్లైన్, మీరు ఎక్కడ మీరున్న ఇంట్లోనే ఉండి జూమ్ లింక్ ద్వారా మీరున్న చోటే ఉండి నేర్చుకోవచ్చు, లైవ్ క్లాస్ వినవచ్చు. అట్లా ఐదు రోజుల పాటు ప్రతి నెల ఉంటాయి. ఈ ఆగస్టు ఆరు నుంచి పదవ తారీఖు దాకా మనం ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, POSITIVE ఆలోచనలు మన లైఫ్ కి ఎంత అద్భుతాన్ని తీసుకొస్తాయి. మరి నెగిటివ్ ఆలోచనలు, ఆ నెగిటివ్ని పెంచడానికి మనమే శత్రువుగా ఎక్కువ పెట్టే బాణాలు లాంటివి అన్నమాట. నెగిటివ్ ఆలోచనలు ఏం చేస్తాయి? ఎక్కువగా నెగిటివ్తో నిండిపోయిన వ్యక్తి త్వరగా నెగిటివ్ని ఆకర్షిస్తాడు. కారణం అదే మాట్లాడుతూ ఉంటాడు, దాన్ని ఇమీడియట్ గా పొందేస్తుంటాడు చూడండి. అదే POSITIVE ట్రై చేయడానికి ఆ కొండ అంత పెరిగిపోయి ఉండడం ద్వారా POSITIVE ఆలోచనలు ట్రై చేస్తున్నా రావు. కారణం ఏంటి? దాన్ని ఆకర్షించాడు ఎప్పటి నుంచో, అది ఈజీ అయిపోతుంది. POSITIVE కష్టమైపోతుంది. ఆ ఆలోచనే ఆమెకు గాని అతనికి గాని ఇబ్బందికరంగా ఉంటుంది. బో నా వల్ల కాదని నేను రెండు నిమిషాలు కూడా POSITIVE ఉండలేను. ఎందుకని? దీన్ని ఎక్కువగా ఆకర్షించారు. అలా లోపల ఉన్న ఆత్మ ఏం చేసింది? దీన్నే వీళ్ళకి అంటిస్తుంది. అందుకే లైఫ్ చూడండి, ఏది కూడా బాగుపడదు, అన్ని ఎదురు తిరుగుతూ ఉంటాయి. కారణం ఒక్కసారి కూడా POSITIVE ఆలోచన చేయట్లేదు. మీకు ఒక ఒక సవాల్ లాంటిది, మీ లైఫ్ మారాలనే కాంక్ష, కోరిక, ఆ సీరియస్నెస్ మీకుంటే ఇది ఛాలెంజింగ్ గా తీసుకోండి. ఇక్కడ మీ లైఫ్ మారటానికి ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను, అంతేగాని ఎవరి మీద వ్యక్తిగతంగా మాకెవరికి తెలియదు కదా. లైఫ్ మారటానికి సీరియస్నెస్ క్రియేట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీ లైఫ్ మారట్లేదు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఒకరోజు నేను చెప్పిన పద్ధతిని సీరియస్ గా తీసుకోండి. ఆ రోజంతా కేవలం శుభమే పలకండి. ఉదయం లేచిన కాంచి thank you చెప్తూ, ఈరోజు నా లైఫ్ ఎంత బాగుంటుందో, wow thank you so much అంటూ, ఎప్పుడో గతంలో బాగున్న రోజున మీరు ఎంజాయ్ చేసిన రోజున తలుసుకోండి. మీరేం చేస్తుంటారు? ఎవరో తిట్టారు, అప్పులు పాలైపోయాం, ఇంకా స్కామ్లు ఇరుక్కుపోయాం, గేమ్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నాం, ఎవరో అమ్మాయి అబ్బాయి వద్దన్నారు, నేను బాగాలేదన్నారు, లేకపోతే యూజ్ అండ్ త్రో కొద్ది కాలం ట్రై చేశాక ఏవో మైండ్ హట్ అయ్యేలాగా ప్రవర్తిస్తున్నారు, ఇంకా అంత వ్యతిరేకంగా ఉంది, అప్పులు ఎక్కువైపోతున్నాయి, ఎవరో ఏదో ఏదో ఒకటి అంటున్నారు, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు కదా. దీన్ని ఆ రోజంతా ప్లే చేస్తున్నారు. దాన్ని తీసి పక్కన పెట్టండి కొద్దిసేపు, దాన్ని ఒక మూట కట్టేసి పక్కన పడేయండి, దాని జోలికి వెళ్ళకండి. మీరు ఎంత సీరియస్ గా తీసుకుంటారో, మీ మీద మీకు గ్రిప్ ఉందా లేదా, మీ మీద మీకు నమ్మకం ఉందా లేదా, మీరే మీ మీరు డ్రైవర్ గా సరిగ్గా డ్రైవ్ చేస్తున్నారా లేకపోతే రాంగ్ రూట్ లోకి వెళ్ళి యాక్సిడెంట్ చేస్తున్నారా. ఆలోచనలు అనే యాక్సిడెంట్ సరిగ్గా ఆలోచించడం ఒక రోజంతా ట్రై చేయండి. ఆ రోజు మీ మీ ఆరోగ్యం కానీ మీ మనసు కానీ ఎంత బాగుంటుందో చూడండి.
అలా కాకుండా చాలా మంది పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక చోట కూర్చుని వేరే వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారు. అది వాళ్ళకి రోజు దాన్ని తీసుకొస్తుంది చూడండి. కావాలంటే మళ్ళా ఆవిడ ఇట్లా, ఈమె ఇట్లా, అతను ఇట్లా, ఇట్లా దీని గురించే మాట్లాడుతూ ఉంటారు చూడండి అక్కడ కూర్చుని. ఎందుకు వాళ్ళకి మనం ఇది డిస్కస్ చేస్తే రోజు ఇదే డిస్కస్ చేస్తాం, దాన్ని ఇస్తుందని వాళ్ళకి తెలియదు. నిజంగా వాళ్ళ అమాయకులు. కారణం ఏంటి? అమ్మో దాని గురించి ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇది ఎంత ప్రమాదమా అని తెలిసినప్పుడు ఒక్కరు కూడా అక్కడ కూర్చోరు చూడండి. ఉన్నా కూర్చున్నా అంత మంచి మాట్లాడుకుంటారు, అభినందనలు తెలుపుకోవటం, thank you చెప్పుకోవటం, మంచి విషయాలు మాట్లాడుకోవటం చేస్తారు. ఎందుకు అంకితం చేయలేదు? ఒక గురువు ఎవరు చెప్పలేదు, నేర్చుకోలేదు. మనకి లా ఆఫ్ అట్రాక్షన్ ఇండియాలో డెవలప్మెంట్ ఇప్పుడిప్పుడే వందలో zero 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 one percent మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. మనకేంటంటే అక్కర్లేని విషయాల మీద ఆసక్తి ఎక్కువ, కావలసిన విషయాల మీద పొరపాటును దృష్టి పెట్టం. ఒకటి ఎవరినైనా గురించి చెప్పుకోవటం, ఎవరినైనా నిందించటం, లేనిపోయిన అబద్ధాలు క్రియేట్ చేసి ఒక వ్యక్తి అల్లే కథలకి తొందరగా నమ్మేయటం, వీటికి ఎక్కువ అలవాటు పడిపోవటం ద్వారా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఇది వ్యతిరేకతను తీసుకొస్తుంది, నీకు శత్రువుగా మారి కాటేస్తుంది అన్న సంగతి వాళ్ళకి తెలియదు. తెలియక ఆ నెగిటివ్ని వాళ్ళు పొందుతున్నారు. కారణం ఏంటి? సబ్జెక్ట్ తెలియదు. ఒక భగవద్గీతలో నీ ఆలోచనల ప్రకారమే నీ జీవితం ఉంది అనే సత్యాన్ని ఒక్క లైన్ తీసుకుంటే, దాన్ని వంట పట్టించుకుంటే వాళ్ళు దాని జోలికి వెళ్ళరు. పుస్తకాలు చదువుతారు, కానీ గురువు లేని విద్య గుడ్డిది అనేది. ఎందుకంటే మార్కెట్లో మనకి ఎల్కేజీ నుంచి హయ్యర్ స్టడీస్ వరకు బుక్స్ దొరుకుతాయి. అదేంటండి మార్కెట్లో బుక్స్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ చూసే లెక్చరర్లు టీచర్లు పాఠాలు చెప్తున్నారు కదా, వాళ్ళు సొంతంగా చెప్పొచ్చు కదా అంటే, కొత్తగా అయినటువంటి వాళ్ళందరూ పుస్తకాలు చూసే చెప్తారు. చెప్పి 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 ఒక పదేళ్ళు అలవాటు అయినప్పుడు ఆటోమేటిక్గా చెప్తుంటారు. అది బుక్స్ లో ఉన్నదాన్నే ప్రపంచానికి అందిస్తుంటారు. అట్లాగే మీరు మీ ఆలోచనలు అనే త్రాసుని ఎక్కువ POSITIVE వైపు తోగేటట్టు చూసుకోవాలి. Ninety percent, ten percent negative ఉన్నా నష్టమేమి లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, గ్రావిటీ కారణంగా మనం పంపించిందే వస్తుంది మన లైఫ్ లో కానీ తెలియకపోవటం ద్వారా మనలోని పవిత్రమైన దైవశక్తికి ఎంతసేపు కంప్లైంట్స్, నాకు లైఫ్ బాగాలేదు, ఈ లైఫ్ పార్ట్నర్ నచ్చలేదు, ఆ అమ్మాయి ఆ అబ్బాయి మోసం చేశారు, నా నెంబర్ బ్లాక్ చేశారు, ఆ సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే మాకంటే ఎదుటి వాళ్ళు బాగా ఎదుగుతున్నారు, వాళ్ళని ఎదగనీయకుండా ఏదన్నా చేయమంటారా, ఏదన్నా ఉందా అండి చేయటానికి, అది ఎంతైనా పే చేస్తాను, ఇలాంటి మూర్ఖత్వంతో ఇలా తయారైపోతున్నారు కొంతమంది. ఎవరో ఎదుగుతున్నప్పుడు నువ్వు సంతోషిస్తూ ప్రశంసలు కురిపిస్తూ నిజంగా అలా ఎదగటం నాకు ఎంతో ఆనందంగా ఉంది అన్నప్పుడు చూడండి, అది విశ్వం తీసుకుంటుంది. కుళ్ళుకుంటా ఉంటే, ఏడుస్తూ ఉంటే, లోపల లోపల రగిలిపోతా ఉంటే నీ దేహమే కాలిపోతుంది, అందులో క్లాట్స్ ఏర్పడతాయి, అంతులేని రోగాలు వస్తాయి. ఇది ఎవరికీ తెలియదు. నిజంగా తెలిస్తే అమ్మో ఇంత నష్టం జరుగుద్దా, నాకు నేనే ద్రోహం చేసుకుంటున్నాను అన్నప్పుడు ఆ వ్యక్తి మారిపోతాడు. జ్ఞానం అందించే వాళ్ళు లేకపోవటం ద్వారా అజ్ఞానంలో వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక వ్యక్తి మనకంటే బాగుంటే అభినందనలు తెలిపినప్పుడు, సంతోషపడుతూ నిజంగా కంగ్రాచులేషన్ చెప్పినప్పుడు, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నీ జీవితంలో అంతకు మించి రెట్టింపు ఇవ్వబడుతుంది. ఎందుకు? ఆ సంపద, ఆ ఎదుగుదల అది నీకు నచ్చిందా, ఓకే నేను నీకే ఇస్తా అంటుంది యూనివర్స్. నువ్వు ఎవరినైతే వ్యతిరేకిస్తావో నీకంటే బాగున్న వాళ్ళని చూసి నీకు పాతాళానికి వెళ్ళిపోయే ఆ దారి ఏర్పాటు చేస్తుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు. తెలియకపోవటం ద్వారా చాలా మంది డిప్రెషన్ లో ఉండిపోయి వెంటనే ఒక్కొక్కరు ఏం పెడుతున్నారు మెసేజ్, నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను సార్. వెయ్యి వీడియోలు మనం ఉచితంగా యూట్యూబ్ లో వదిలిపెట్టి, ఇంకా షార్ట్ వీడియోలు వదిలిపెట్టి, మధ్య మధ్యలో వాయిస్ రికార్డులు పెట్టి, ఇంకా మనం అనేక క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఇన్ని చేస్తున్నా కానీ అవన్నీ చూస్తారు, కానీ నాకు చనిపోవాలనిపిస్తుంది. అంటే ఏంటి? వాళ్ళ జీవితాల్లో కొండలాగా నెగిటివ్ని ఆకర్షించారు. చనిపోయి ఏం చేస్తావు? ఆ ఎందుకంటే ఇన్ని కష్టాలు పడేటప్పుడు ఇంకా పడలేను నేను. ఆలోచనలు అనే త్రాసు ఆ కొండ వైపు మళ్లించారు వీళ్ళు. అది కారణం. ఆ సైతాన్ అంటారు దాన్ని. నెగిటివ్ ఏమంటారు మన ముస్లిం సోదరులు? సైతాన్ అంటారు. క్రైస్తవులు కూడా చెడు శక్తులు అంటారు, దుష్ట శక్తి అంటారు. ఇంకా అన్ని అన్ని మతాలలో కూడా చెడు శక్తిని ఆ విధంగానే పిలుస్తారు. అదేం చేస్తుంది? తొందరగా తీసుకెళ్ళిపోవటానికి ఆ వ్యక్తి చేత నెగిటివ్ మాట్లాడిస్తుంది. POSITIVE కష్టంగా ఉంటుంది మాట్లాడడానికి, ఎందుకంటే లైఫ్ యూనివర్స్ వైపు వెళ్ళాలి. ఈ ప్రపంచమే కాదు, ఈ భూమి అనే గ్రహమే కాదు, చంద్రుడు, సూర్యుడు, కోట్ల నక్షత్రాలు, ఇంకా అన్ని గ్రహాలు విశ్వశక్తి చేతిలో ఒక రిమోట్ కంట్రోల్ ఆఫ్టర్ ఆల్ అనమాట. ఈ భూమి అనే గ్రహాన్నే కాదు, ఏ గ్రహాన్నైనా స్మాష్ చేయాలన్నా యూనివర్స్ కు ఒక సెకండ్ లో పని. అంత పెద్ద శక్తిని నమ్మ కాదని మనం ఎక్కడెక్కడో మనుషుల మీద, నేను ఈ మనిషి మీద ప్రాణం పెట్టాను, ఇది అది పెట్టాను, ఇది పెట్టాను అంటే ఎవరు పెట్టమన్నారు? ఎంత యూనివర్స్ నియమాలు తెలుసుకుంటే అంత తొందరగా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. అదేదో గేమ్ లో నేను కోటి రూపాయలు పెట్టానండి, పది కోట్లు వస్తాయని చెప్పారు, ఎందుకు ఇస్తాడు చెప్పండి? అవతల వాడు ఒక స్కామ్ తయారు చేసి ఒక గేమ్ ఆడి వాడు నీకు ఇచ్చేస్తే వాడి వాడు ఎలా బతుకుతాడు? అందరికీ అట్లా కోట్లు కోట్లు ఎక్కడ తెచ్చిస్తాడు వాడు? అందరిని ముంచటానికి ఆ గేమ్ తయారు చేస్తున్నాడు. అంటే ఒక బోన్లోకి లాగటానికి ఒక ఎరైటం అంటారు. ఎందుకు ఇస్తారు? మీరు సృష్టించుకోండి, అలాంటి వాటికి అలవాటు పడకూడదు. అది ఒక చెడు శక్తి లాంటిది.
దుష్టశక్తి లాంటిదన్నమాట. మనం కోరుకున్న వాటిని పొందడానికి విశ్వశక్తిలోకి మంచి థాట్స్ ని పంపించాలి. ఒక మంచి వ్యాపారం వైపు అడుగులు వేయటానికి కోరుకోవాలి విశ్వాన్ని. రోజంతా మీరు POSITIVE గా, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, ఈ రోజు నాకు అందరూ సహకరిస్తున్నారు, thank you universe, ఇంత గొప్పగా నాకు ఆరోగ్యాన్ని, నీ రక్షణలో నన్ను ఇంత చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో నిద్రలేపావు, thank you అంటూ, నేను ఎక్కడికి వెళ్ళినా పనులు అవుతున్నాయి, ప్రకృతి పంచభూతాలు నాకు అన్ని సహకరిస్తున్నాయి అంటూ ఆ రోజంతా thank you చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ, ప్రేమని యాడ్ చేస్తూ, చిరునవ్వు నవ్వుతూ ఉండు, ఎవరిని ఏమనకుండా మీరు ఆ రోజంతా POSITIVE గా అన్ని శుభమే పలకండి. ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి పట్టుకుని ఆ మొక్కల్ని thank you so much, ఎంత బాగున్నాయి, మీ ద్వారానే నేను ఆహారం తీసుకుంటున్నాను ప్రకృతి ద్వారా, ఈ ప్రకృతికి నా కృతజ్ఞతలు అంటూ హగ్ చేసుకోవాలి. అట్లాగే ఆ సీతాకోక చిలుకలు మీరు గార్డెన్లోకి వెళ్ళినప్పుడు మీ చుట్టూ తిరుగుతుంటే మీరు సంతోషపడిపోతూ thank you చెప్పినప్పుడు ఈ ప్రకృతి కూడా మీకు సహకరిస్తుంది. ఎందుకు? మనిషి ప్రకృతిలో నుంచే జన్మించాడు, మళ్ళీ ఆ ప్రకృతిలో కలిసిపోతాడు. ఆ ప్రకృతి మనిషిని తీసుకుంటుంది, సహకరిస్తుంది. లాస్ట్ స్టేజ్ వరకు అన్ని రకాల ఎలాంటి కండిషన్స్ లేకుండా గాలి, నీరు, నిప్పు, వెలుతురు అన్ని, ఆహారం అన్ని ఇస్తుంది. దానికి మతం, కులం ఏమి భేదం లేదు. ఎర్రగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, ఈ కులం ఆ కులం, ఈ దేశస్థుడు ఆ దేశస్థుడు, ఏదికి చూడదు. ప్రేమగా అన్ని ఇవ్వటమే తెలుసు ఆ ప్రకృతి. మన నుంచి ఏది ఆశించదు. ఆ మొక్కలకి నీరు ప్రేమతో మనం ఇస్తే పువ్వులు పోసి మనకే ఉపయోగపడుతుంది. సో అలా కుల మతాలు లేవు, మతాలు నలుపు తెలుపు అని తారతమ్యం లేదు, మంచి చెడ వ్యక్తి అసలు ఏది చూడదు, అన్ని ఇస్తుంది. మరి దానికి లేని కక్ష, దానికి లేని కుల మతాలు, దానికి లేని కుళ్ళు కుతంత్రాలు, దానికి లేని ఆ నెగిటివ్ మనకెందుకు వస్తుంది? మనం పెరిగిన వాతావరణం, చేస్తున్న సహవాసం, చేస్తున్న స్నేహితులు, మాట్లాడుతున్న మాటలు ఆ వ్యక్తిని కొలాప్స్ చేస్తుంది, ఆరు అడుగులు తవ్వుకునేలా చేస్తుంది. ఇది ఎప్పుడైతే గ్రహిస్తామో మనం POSITIVE మాట్లాడతాం. సార్ చాలా మంది నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు. నువ్వు డిస్టర్బ్ అయితే వాళ్ళందరూ చేస్తారు. నువ్వు నవ్వుకో, చిరునవ్వు, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో. దాన్ని తీసుకుని సీరియస్ అయిపోతేనే నువ్వు పట్టుకున్నట్టు అవుతుంది వాడు నా నెగిటివ్ వాళ్ళ మాటలన్నీ కూడా. నీ మైండ్ ని నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే దాన్ని పట్టుకుంటుంది. నన్ను కాదు అని బుద్ధుడు లేక అట్లా వదిలేసి వెళ్ళిపోతే నీ ప్రమేయం లేకుండా నిన్నెవరు మోసం చేయలేరు, నీ ప్రమేయం లేకుండా నిన్నెవరు హర్ట్ చేయలేరు, నీ ప్రమేయం లేకుండా నీ మైండ్ లోకి ఆ నెగిటివ్ ఆలోచనలు రావు. అలా ఉదయం నుంచి రాత్రి దాకా ఒక రోజంతా నిజాయితీగా మీ పట్ల మిమ్మల్ని పొగుడుకుంటూ, మీకోసమే కేటాయిస్తూ, చిరునవ్వు నవ్వుతూ, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా, అసలు ఏం స్పందించకుండా చిరునవ్వుతో ఉండి thank you చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ, POSITIVE అఫర్మేషన్స్ చేస్తూ, thank you universe అంటూ చేతుల పైకెత్తి నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you so much అంటూ నిజాయితీగా Thank you చెప్తూ POSITIVE మాటలే మాట్లాడుతూ ఒక రోజు గడపండి. మీలో ఆ రాత్రికి ఎన్ని మార్పులు వస్తాయో మీరు చూస్తారు. ఆరోగ్యం నయమవుతుంది, శరీర సౌందర్యం పెరుగుతుంది, వయసు తొందరగా అవ్వదు, శరీరం పాడైపోవటం ఉండదు, హృదయ శుద్ధి అవుతుంది, కోరుకున్న కోరికలు షార్ట్ కట్ లో త్వరగా నెరవేరుతాయి, తిరిగి మీకు POSITIVE రాబడుతుంది, ప్రపంచం ప్రకృతి సహకరిస్తుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ జీవితాన్ని బాగుపడేలా చేస్తుంది మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. ఇంత నిక్కచ్చిగా చాలా జాగ్రత్తగా ఒక రోజు గడపడానికి మీరు ఎంత ట్రై చేసి చూడండి. మీకు మీరే ఒక రహదారి, POSITIVE రహదారి ఏర్పాటు చేస్తున్నట్టు అవుతుంది. ప్రకృతి మీకోసమే వికసిస్తుంది, పక్షులు మీకోసమే పాడతాయి, ఈ ప్రపంచం నీకోసమే ఉన్నానని ఆ యొక్క గాలి ద్వారా, ఆ ప్రేమ ద్వారా పులకించిపోయే వాతావరణం కూడా మారిపోతుంది మీకోసం. అలా మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, మరి ఈ భూమి అనే గ్రహం మీద ఉన్న వాతావరణం, ప్రకృతి అన్ని ఎవరి అండర్లో ఉన్నాయి? విశ్వశక్తుల అండర్లో ఉన్నాయి. ఎందుకు సహకరించాయి? నువ్వు ప్రేమగా మాట్లాడటం ద్వారా, POSITIVE గా ఉండడం ద్వారా, thank you చెప్పడం ద్వారా, ప్రతి దానికి మీ మదర్కి, మీ వైఫ్కి, మీ చెల్లికి, అక్కకి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, తండ్రికి, అమ్మకి, అందరికీ thank you చెప్పడం ద్వారా, మీ ఇంట్లో పనిచేసే వర్కర్కి, డ్రైవర్కి, మీ ఆఫీస్కి, మీరు ఉపయోగించుకున్న షెల్టర్ ఇస్తున్న ఇంటికి, ప్రతి వస్తువుకి మీరు thank you చెప్తూ ప్రేమతో ఉండి చూడండి. మీకోసం ప్రతిదీ దాసోహం అయిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ POSITIVE ఆలోచనలు వ్యక్తి జీవితాన్నే మార్చేస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వ గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.